Syria, without Syria. Syria తర్వాత వచ్చి చేరుతుంది. అందుకే పది కొమ్ముల మధ్యలో కొత్తగా మొలిచిన పదకొండో కొమ్ము చిన్న కొమ్ము అని చెప్పబడింది. సిరియా లేకుండా ముందు వేరే పది అరబ్బు దేశాలు ఒక సమాఖ్యగా ఏర్పడి ప్రపంచ ప్రభుత్వం స్థాపిస్తారు. కొన్ని రోజులు అయ్యాక సిరియా మెంబర్షిప్ తీసుకుంటుంది. ఆ తర్వాత ఈ పది మంది రాజులు కలిసి ఆ సిరియాకు మెంబర్షిప్ ఇచ్చేటప్పుడు మూడు దేశాలు వ్యతిరేకిస్తాయి. వద్దు, వాళ్ళేంటి మనం రాజ్యం స్థాపించే టైంలో వచ్చి కలవాలి కానీ అంత రాజ్యం అంతా మేము తయారు చేసేసాక వాడు వస్తాడా, ఏం అక్కర్లేదు పొమ్మంటారు ముగ్గురు రాజులు. ఆ ముగ్గురు రాజుల్ని పెరికేస్తారు. దానికి స్థలం ఇచ్చుటకై మూడు కొమ్ములు పెరికి వేయబడినవి. Three nations will be removed from the confederation to give place.